ఒకటో పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యంలో ఏం చెబుతుందంటే బైబిలు, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. ఈ లోకంలో ఎన్నున్నాయో, ఈ లోకంలో ఎన్నున్నాయో అన్నిటికీ అంతం వచ్చేస్తుంది. ఓకే, అర్థమవుతుందా మీకు? అన్నిటికీ అంతం ఉంది. ఏది అంతము లేకుండా లేదు. ఈ లోకంలో ఉన్న ప్రతి దానికి ఒకరోజు అంతం ఉంది, అంటే నాశనం ఉంది, పాడైపోయేది ఒకటి ఉంది. ఒక రోజు ఉంది, ఆ రోజున ప్రతిదీ కూడా ఈ లోకంలో ఏది ఉండదు. కాబట్టి అన్నిటికీ ఒక అంతం ఉందని మానవుడు తెలుసుకుని జాగ్రత్త పడమని మీకు నేను వాక్యాన్ని బోధిస్తున్నా. ఈ వాక్యాన్ని బలపరుస్తూ 1 యోహాను పత్రిక 2వ అధ్యాయం, 1 యోహాను పత్రిక 2వ అధ్యాయం 17వ వాక్యం. లోకము దాని ఆశలు గతించిపోతాయి. మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ లోకం ఉండేది కాదు, ఈ అందాలు ఉండేవి కాదు, ఈ ఐశ్వర్యాలు ఉండేవి కాదు. మానవులారా తెలుసుకోలే సత్యం ఇది. మానవులారా శ్రద్ధగా వినండి. లోకము దాని ఆశలు ఏమవుతున్నాయంట? గతించిపోతాయంట. ఆమేన్. లోకమేమయ్యేది ఉండేది కాదు, ఈ లోకము ఉండేది కాదు. ఎవరైనా ఈ లోకం ఉండిద్దంటే భ్రమ. ఈ లోకంలో నేను ఉంటానంటే భ్రమ. నువ్వు ఉంటావా? లోకమే ఉండదు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం మొదటి వాక్యం. అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. వినండి, మొదటున్న ఆకాశమును మొదటున్న భూమియు గతించిపోతున్నాయి. హలో, ఈ భూమి, ఈ ఆకాశం, ఈ లోకం, లోకంలో ఉన్న ఈ పాపిష్టి ఆశలన్నీ ఉండేవి కాదు, అన్ని గతించిపోయేవే. కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చింది. మీకు అర్థమవుతుందా? ఏది ఉండేది కాదు ఈ లోకంలో. ఈకున్న భూమి, పైనున్న ఆకాశము దేవుని సన్నిధి నుండి పారిపోతాయి. ఎటు వెళ్తాయో తెలియదు. ఈ భూమి సామాన్యమా? ఒకసారి నేను ఈ వాక్యాన్ని తలుసుకుని భూమిని ఆలోచిస్తే ఎంత భయంకరమైన భూమి ఎటు పారిపోద్ది? బైబిల్ చెప్తుంది, యెషయా గ్రంథము 66వ అధ్యాయం, యెహోవా ఇలా ఆజ్ఞాపించుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆమేన్. ఆకాశమంతా ఈ కనిపించే విశాలమంతా కూడా ఆయన సింహాసనము, ఆయన కూర్చునే కుర్చీ. ఈ భూమి ఆయన పాదాల దగ్గర ఉన్న ఒక పీట. మనం పీట వేసుకుని మన పాదాలకు పీట వేసుకుంటామే, పీట మీద పాదాలు పెడతామే, ఈ భూమి అంతా పీట. అంటే దేవుడు ఎంత గొప్పోడు! ఈ భూమి ఎంత ఉంది? ఈ భూమి అంతా ఆయన పీట, పాదాల కింద ఉండే పీట. ఈ కనిపించే ఆకాశం అంతా ఆయన సింహాసనం. కనుక ఈ భూమి పారిపోద్ది, ఆకాశం పారిపోద్ది, లోకం గతించిపోద్ది, అన్నిటికీ అంతము ఉన్నది. దేవునికి స్తుతి చెప్పండి. హలో, అన్నిటికీ అంతం ఉన్నప్పుడు నీకు అంతం లేదా? మరి ఉండాలంటే ఎలా ఉండాలా? అన్నిటికీ అంతమై ఉన్నప్పుడు మానవుడికి అంతం లేదా? మానవుడు చిరకాలం సెలేసుకుని బతుకుతాడా? హలో, కళ్ళు మూయొద్దు. దేవునికి స్తుతి కలుగును గాక. మనిషి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, అన్నిటికీ అంతం ఉన్నప్పుడు నాకు కూడా అంతం ఉంది, అయితే నేనేమైపోతాను? భూమికి ఆత్మ లేదు, ఆకాశాలకి ఆత్మ లేదు, లోకానికి ఆత్మ లేదు.
మనిషికి మాత్రమే ఆత్మ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆత్మ కలిగిన మనిషి శరీరము చచ్చిపోద్ది, ఆత్మ జీవించి ఉంటుంది. కనుక అన్నిటికీ అంతము సమీపించినప్పుడు మానవుడు ఎక్కడికి వెళ్తాడు? వాడి ఆత్మ ఏమైపోద్ది? ఒక్కసారి బాగా మనసు నీకుంటే, నువ్వు మనిషి అయితే ఆలోచన చేసుకో. నాకైతే భయం వేస్తుంది, అన్నిటికీ అంతము సమీపిస్తున్నప్పుడు నేను ఎక్కడుంటాను? నేనేమైపోతాను? లోకము గతించిపోతున్నప్పుడు నేనేమైపోతాను? లోకము గతించిపోతున్నప్పుడు, భూమి ఆకాశాలు పారిపోతున్నప్పుడు నువ్వెక్కడుంటావు? నువ్వెక్కడుంటావు? నరకంలో ఉంటావా, పరలోకంలో ఉంటావా? దేవుని మాట విని దేవునికి లోబడి మంచితనముగా, నిజాయితీగా, యథార్థంగా, విశ్వాసముతో, భయముతో, భక్తితో ఏ మనిషి అయితే దేవుని పట్ల లోబడి ఉంటాడో వాడు ఈ లోకాన్ని అంతమైపోయిన తర్వాత వాడు దేవుని దగ్గర యుగ యుగాలు ఉంటాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ నీకు భయం లేకుండా, భక్తి లేకుండా మూర్ఖుడివై దేవుని సన్నిధి వెనక పెట్టి పాపిష్ట లోకములో పనికిమాలిన వేషాలు వేసావా, ఒకరోజు నరకములో అంతం. జాగ్రత్త. మానవ జాతి అంతం. రెండవది, ఒకటి సంవత్సరాంతం వచ్చేసింది, వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండు, మానవ జాతి అంతం రాబోతుంది. ఇక ఆ మానవ జాతి అంతం వచ్చినప్పుడు నువ్వు ఎక్కడుంటావు ఒకసారి ఆలోచన చేసుకో. చదవండి ప్రకటన గ్రంథము 14:17 నుండి 20.
నుండి వెడలి వచ్చెను.
ఆలయము నుండి వెడలి వచ్చెను,
అతని యొద్దను వాడిగల కొడవలి ఉండెను.
అతని యొద్ద వాడిగల కొడవలి ఉండెను.
మరియు దూత బలిపీఠం నుండి వెడలి వచ్చెను. అతడు నీ కొడవలి పెట్టి దాని గెలలు కోయమని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. భూమి మీద ద్రాక్ష పండ్లు పరిపక్వం అంటే వాటి యొక్క సమయం దగ్గర పడిపోయింది. ద్రాక్ష పళ్ళు కోసి ద్రాక్ష తొట్టులో వేయి. అప్పుడు దేవుని కోపం అనే ఉగ్రత వారి మీదకి వచ్చేది. ఆ ద్రాక్ష పళ్ళు నలిగిపోతాయి. అంటే అర్థం ఏంటంటే, ద్రాక్ష పళ్ళు అంటే మానవ జాతి.
భూమి మీద ఉన్న మానవ జాతి పరలోకంలో నుండి ఒక దూత వస్తుంది, కొడవలు పట్టుకుని వస్తుంది. ఆ తర్వాత బలిపీఠం దగ్గర నుండి మరొక దూత వస్తుంది. ఆ దూత అంటుంది, కొడవలు పట్టుకున్న వ్యక్తిని అంటుంది, నీ కొడవలు భూమి మీద వేసి ద్రాక్ష పళ్ళు పరిపక్వమైన కోసిపడేయి. ఏమి పరిపక్వమైందంట అంటే అర్థమైందంటే మానవుని యొక్క అంతము ముగింపు వచ్చేసింది, కోసేయి. దేవునికి స్తోత్రం. కోసి ఏం చేయాలంట? ఏం చేయాలంట? ఆ ద్రాక్ష తొట్టిలో వెయ్యండి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. భూమి మీద ఉన్న ద్రాక్ష పళ్ళు పరిపక్వమైనవి, వాడి అయిన నీ కొడవలు పెట్టి దాని గెలలు కోయమని చెప్పాను. కాగా ఆ దూత తన కొడవలు భూమి మీద వేసి భూమి మీద ఉన్న ద్రాక్ష పళ్ళు కోసి దేవుని కోపమనే ద్రాక్షాల తొట్టిలో, మీకు అర్థమైందా? ద్రాక్షాల తొట్టి అంటే దేవుని కోపం. హలో, దేవుని కోపానికి బలైపోయే మానవ జాతి దగ్గరైపోయింది. సమయం వచ్చేసింది. దేవుని కోపానికి బలైపోయే మానవ జాతి సమయం వచ్చేసింది. మనుషులారా, ఇప్పటికైనా జాగ్రత్త ఉండు, గీర పోవద్దు. ఒక రోజు వస్తుంది దేవుని కోపమని ద్రాక్ష తొట్టి దేవుడు తొక్కపోతున్నాడు. నువ్వు పాపం చేసావా? హలో, పిచ్చి పిచ్చి ఆశలు వేసావా? ఈ పాపిష్టి లోకం వైపు చూసావా? దేవుని భయం లేకుండా ప్రవర్తించావా? దేవుని లొంగకుండా తిరిగావా? నీవు కూడా దేవుని కోపానికి బలైపోతావు, చెప్తున్నాను. హలో, జాగ్రత్త పడండి బిడ్డలారా. ఒక వాక్యం మీకు చూపిస్తా. 14వ అధ్యాయంలో 13వ వాక్యం చూడండి. 14:13, అంతటా ఎప్పటి నుండి ప్రభునందు మృతులైన మృతులు ధన్యులని రాయమని పరలోకంలో ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసాలు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఎవరైతే దేవుని భయముతో ఉంటారో, దేవుని భక్తితో ఉంటారో, దేవుడు అంటే విశ్వాసంతో ఉంటారో, దేవుని అందుండి భయభక్తులతో ఉండి దేవుని అందు భయంతో భక్తితో విశ్వాసంతో నమ్మకంగా ఉంటారో వారు ఎక్కడుంటారంట?
వారి ప్రయాసాలు మాని వారు ఏమంటారంట? దేవుడితో విశ్రాంతి పొందుతారు. ఆమేన్. కొంతమంది విశ్రాంతిలోకి వెళ్తారు, కొంతమంది దేవుని ఉగ్రత కోపమనే ద్రాక్ష తొట్టిలోకి వెళ్తారు. నువ్వు ఎక్కడుంటావు? దేవుని విశ్రాంతిలో ఉంటావా? ద్రాక్ష తొట్టే దేవుని ఉగ్రత తొక్కబడుతున్న తొట్టిలో ఉంటావా? ఎక్కడుంటావు? ఎక్కడుంటావు? ప్రభునందు భయముతో ఉంటావా? హలో, భయం లేకుండా ఉంటావా? చాలా మందికి నేను చూస్తున్నా దేవుని భయం లేదు. కనుక జాగ్రత్త. మానవ జాతి అంతము దగ్గర పడింది. ఇది జరగకముందే యేసయ్య వస్తున్నాడు. ఎత్తబడితే నీకు మంచిది, ఎత్తబడకపోయావా దేవుని ఉగ్రతనే కోపమనే ద్రాక్ష తొట్టిలో నలిగిపోతావు. అటు రక్తం, ఆ రక్తము 100 కోసుల దూరం గుర్రాల కళ్యాల వరకు అంత ఎత్తుగా ఆ రక్తం పారిద్దంట. ఉంది ఆ రోజు, ఆ రోజు ఉంది, ఆ రోజు ఉంది. ఎవరికి ఆ రోజు? అందరికి కాదు. దేవుని అంటే భయం లేనోడికి, భక్తి లేనోడికి, పిచ్చి పిచ్చి ఆశాలు వేసేవారికి, లోకాన్ని ప్రేమించేవారికి, డబ్బుని ప్రేమించేవారికి, వేషాలు వేసే వాళ్ళకి, దరిద్రపు జీవితాలు జీవించే వారికి తప్పదు అది. భయంతో, భక్తితో, విశ్వాసంతో, యథార్థంగా దేవుడే నాకు ముఖ్యం అనుకుని దేవుని కోసం తపన పడే వారికి విశ్రాంతి, పరలోకం. హల్లెలూయా. ఏం కావాలి మీకు? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి విశ్రాంతి పరలోకం కావాలా, లేదా ద్రాక్ష దేవుని కోపం అనే ద్రాక్ష తొట్టి కావాలా? ఎక్కడుంటారు తెలుసుకోండి, మీరే ఆలోచన చేసుకోండి. ఎక్కడుంటారు ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది పిట్ట కథలు కాదు, సత్యమే వాక్యం. మీరు ఎక్కడుంటారు? విశ్రాంతిలో ఉంటారా, లేదంటే కోపం అనే దేవుని ద్రాక్ష తొట్టులో ఉంటారా? దేవుని పాదాల కింద నలిగిపోతారా? దేవుడితో యుగ యుగాలు పరలోకంలో ఆనందంగా ఉంటారా? దేవునికి స్తోత్రం కలుగుగాక. జాగ్రత్త. ఈరోజు మీకు హెచ్చరిస్తున్నా నేను.
దేవుడితో ఉండండి, దేవుని మాట వినండి, దేవుని వాక్యం చదువుకోండి, ప్రార్థనకి వెళ్ళండి, ఆరాధనకి వెళ్ళండి, వాక్యం నేర్చుకోండి, విశ్వాసం నేర్చుకోండి, నమ్మకత్వం నేర్చుకోండి, లోబడి తత్వం నేర్చుకోండి, గర్వాన్ని వదిలిపెట్టండి. కనుక మానవ జాతి అంతము సమీపముగా ఉంది, గుర్తుపెట్టుకో. పరలోకానికి వెళ్తావా? దేవుని యొక్క ద్రాక్ష తోట, కోపం అనే ద్రాక్ష తోటలో దేవుని కాళ్ళ కింద నలిగిపోయి రక్తాన్ని కారుస్తావా? నీ ఇష్టం, నువ్వు ఎక్కడుంటావో నీ ఇష్టం. అంతేగాని దేవుణ్ణి మాత్రం నిర్లక్ష్యం చేయకండి. రైట్. ఇక మూడవది దానియేలు గ్రంథము 12వ అధ్యాయం 13వ వాక్యం. నీవు అంతవరకు నిలకడగా ఉండిన యెడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇక్కడ మూడవది కాలాంతం. ఏంటది మూడవది? కాలానికి అంతం వచ్చేసింది. కాలము కూడా ఒకరోజు అంతమైపోతుంది, గుర్తు పెట్టుకోండి. అమ్మలారా, అయ్యలారా, ఓ సహోదరి నిద్రపోతున్నావు. కాలానికి అంత, కాలం అంటే గడియారం ఆగిపోతే మరి కాలం లేదు. హలో, ఇప్పుడు కాలం తిరుగుతుంది. టైం 12:20 ఉంది. మరో సమయం ఉంటే 1 గంట అయ్యొద్ది, మరొక సమయం ఉంటే 4 అయిపోద్ది, మరో టైం ఉంటే 5. కానీ ఒక రోజు వస్తుంది గడియారం ఆగిపోద్ది. అంటే కాలము ఇక జరగదు. కాలాంతములో నువ్వు ఎక్కడుంటావు? ఈ కాలము అంతములో నువ్వు ఎక్కడుంటావు? కాలాంతానికి దగ్గర సమయం వచ్చేసింది. ఈ కాలాంతములో నువ్వు ఎక్కడుంటావు? బైబిల్ చెప్తుంది, కాలాంతమందు నీవు ఎక్కడుంటావు? ఎక్కడుంటావు? దేవుడు నీ కొరకు నియమించిన ఆ విశ్రాంతిలో ఉంటావా? దేవుడు నీ కొరకు నియమించిన ఆ విశ్రాంతిలో పరలోకంలో ఉంటావా, లేదా నరకానికి వెళ్ళిపోతావా? తిమోతి ఎక్కడుంటావు? హలో, ఎక్కడుంటారు? అనుకుంటున్నారు కాలం జరిగిపోతుందిలే అని అనుకుంటున్నారు. కాలం జరిగిపోతుంది, జరుగుతుంది, కానీ ఒకరోజు సడన్గా ఆగిపోద్ది. కనుక కాలాంతములో నువ్వు విశ్రాంతిలో ఉండాలంటే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నిలకడగా ఉండు, నిలకడగా ఉండు. హల్లెలూయా. ఏం చెబుతుంది బైబిల్? ఎలా ఉండాలంట? నిలకడగా ఉండు. నిలకడగా అంటే ప్రభువులో నమ్మకంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 4 వాక్యాలు.
ఈ కాలాంతములో ప్రజలు ఎలా ఉంటారు తెలుసా? చెప్తాను, అది కూడా మీకు చూపించి నేను వెళ్తాను.
దినములలో అపాయకరమైన కాలములు
అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. ఈ చివరి దినాల్లో అంటే కాలాంతములో దినాలు ఎలా ఉంటాయి అంటే అయ్యా, అపాయంగా ఉంటాయి, ప్రమాదంగా ఉంటాయి, కష్టంతో ఉంటాయి, బాధతో ఉంటాయి. ప్రజలు ఎలా ఉంటారు తెలుసా?
ఎలాగనగా
ఏలయనగా
స్వార్థప్రియులు,
స్వార్థానికి చోటిచ్చే మనుషులు, ధనాపేక్షలు. అబ్బా, ధనాన్ని ప్రేమించేవాళ్ళు. చెప్తున్నానా? ధనాన్ని ప్రేమించొద్దంటే దాన్నే ప్రేమించేవాళ్ళు. ధనం కోసం దేవుడు కూడా పక్కన పడి చనిపోయేవాళ్ళు. ఈ కాలాంతంలో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు. నువ్వు కూడా అలాగా చేరొద్దు, నువ్వు కూడా అలాగా ఉండొద్దు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా ఉండాలి తెలుసా? స్వార్థం లేకుండా, ధనాపేక్ష లేకుండా. ఇంకా బింకములాడేవారు. బింకాలంటే ఏంటి? బింకాలు తగులు. బింకాలంటే తగులాడేవాళ్ళు, పదిదానికి లేచిపోయేవాళ్ళు. బింకములాడువారు. అహంకారులు. అహంకారులు అంటే ఇదిగా గర్విష్ఠులు, అంటే దేవుడి పక్కన పడి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక వెళ్ళిపోయారు కదా ఇప్పుడు కొంతమంది దేవుళ్ళు ఎక్కడెక్కడ పక్కన పడి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు ఏం చెప్పాలి వాళ్ళకి అసలు అర్థం కావట్లా నాకు. లోకంలో ఉందా? లోకంలో ఏముందిరా లోకం? ఈ లోకానికి అంతం దగ్గర పడితే నువ్వేమవుతావు? దేవుడితో గడపండిరా, దేవుడితో ఉండండిరా, నష్టపోవు నువ్వు. ఇంకా దూషకులు. దూషకులు అంటే చెప్పినా ఎదురు తిరిగి మాట్లాడేవాళ్ళు, దూషించేవాళ్ళు. ఇలా చెప్పాలంటే బోళ్ళు, తల్లిదండ్రులకు అవధేయులు. ఒక మాట అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 7వ వాక్యం. అంత్య దినముల యందు నేను మనుషులందరి పైన నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనులు దర్శనములు చూచెదరు, మీ వృద్ధులు కలలు కందురు. ఆమేన్. మరి ఇంకా ఆనందకరమైన వార్త ఏంటంటే, కాలాంతమందు అంత్య దినాల్లో దేవుడు అంటున్నాడు తన ఆత్మను మీ మీద కుమ్మరిస్తాడంట. దేవునికి చప్పట్లు కొట్టడానికి గట్టిగా, చప్పట్లు కొట్టడానికి గట్టిగా. కాలాంతములో దేవుడు తన ఆత్మను మనుషుల మీద కుమ్మరిస్తాడట. ఎంత అదృష్టం అండి. ఈ కాలాంతంలో నీ మీద దేవుని ఆత్మ కుమ్మరించబడితే ఎలా ఉంటుంది? ఈ కాలాంతంలో దేవుడిచ్చే వాగ్దానం పరిశుద్ధాత్మ మీ మీద కుమ్మరిస్తానంటున్నాడు. నిజంగా కాలాంతంలో పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తే మీరు ఎంత అదృష్టవంతులు.
భయం లేకుండా బతుకుతారు, భయం లేకుండా ఉంటారు. ఆ పరిశుద్ధాత్ముడు ఉంటే ధైర్యంగా ఉంటారు. పాపములోకి వెళ్ళదు, తప్పుడు పనులు చేయించదు, దేవునికి విరోధంగా నడవనీదు. ఆ పరిశుద్ధాత్ముడు ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నాలుగవది దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వాక్యం. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటిని పగలగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగముల వరకు నిలుచును. దేవునికి స్తోత్రం. నాలుగవది ఏంటంటే రాజ్యముల అంతము. రాజ్యముల అంతము అర్థమైందా? ప్రభుత్వాలు ఉన్నాయే, రాజ్యాలు ఉన్నాయే, ఇప్పుడు రాజ్యాలు, ఈ మనుషుల రాజ్యాలు ఉన్నాయే, ఈ మనుషుల రాజ్యాలు కూడా అంతము సమీపిస్తుంది. ఒక రోజున ఈ రాజ్యాలన్నీ నాశనం అయిపోతాయి. దేవుని రాజ్యం రాబోతుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రాజ్యాలన్నీ అంతమైపోతాయి, దేవుని రాజ్యం వస్తుంది. ఆ దేవుని రాజ్యంలో ఎవరుంటారయ్యా? ఎవరుంటారయ్యా? ఈ రాజ్యాల్లో ఎవరుంటారు? దేవుని రాజ్యంలో ఎవరుంటారు? దేవుని రాజ్యం అంట అది పొందుకున్న వారికే వచ్చిందంట, అందరికీ లేదు. బబులోను రాజ్యం పోయింది, పారసీక మాదియ రాజ్యాలు పోయినాయి, గ్రీకు రాజ్యం పోయింది, రోమా రాజ్యం పోయింది. ఇప్పుడు మట్టి రాజ్యం, ఇనుము మట్టి కలిసిన రాజ్యం, ప్రజా పరిపాలన రాజ్యాలు వచ్చినాయి. ఇవి కూడా తుడుచుకుపోతాయి, ఇవి కూడా నిలబడు. దేవుని రాజ్యం వస్తుంది, అది చివరిగా ఆఖరి వరకు ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. హల్లెలూయా. దేవుని రాజ్యంలో ఉంటావా? నాశనమైపోయే ఈ రాజ్యాలు పట్టుకుని ఏలాడతావా? నాశనమైపోయే ఈ భూమి మీద రాజ్యాలు పట్టుకుని ఏలాడతావా? దేవుని రాజ్యం కొరకు కనిపెడతావా? బైబిల్ అంటుంది, యేసయ్య అన్నాడు, దేవుని రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందండి. దేవుని రాజ్యం ఏముంది? సమీపిస్తుంది. కనుక ఏం పొందాలి మనిషి? మారు మనసు పొందండి. హల్లెలూయా. దేవుని రాజ్యంకి వెళ్ళాలంటే, మనిషి దేవుని రాజ్యంలో ఉండాలంటే మారు మనసు పొందాలా? ఏం పొందాలా? ఉందా మారు మనసు? లేదా పాత మనసే ఉందా? పాత క్రియలే ఉన్నాయా? మార్పు చెందావా?
మారు మనసు ఉందా? మారు మనసు ఉన్నవాడు పాపాలు చేయడు. మారు మనసు ఉన్నవాడు దేవుని వెనకబెట్టి వెళ్ళడు. మారు మనసున్నవాడు లోకం కోసం చూడడు. మారు మనసున్నవాడు ధనం మీద వ్యామోహాలు ఉండవు. మారు మనసున్నవాడు చెడు వ్యసనాలు ఉండవు. మారు మనసు కలిగిన వాడు యేసు ప్రభు కోసం కనిపెట్టుకుంటూ బతుకుతాడు, పరిశుద్ధుడిగా జీవిస్తాడు. వాక్యాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి భూమి మీద బతుకుతాడు. ఉందా మారు మనసు? ఆ మారు మనసు ఉన్నవాడే దేవుని రాజ్యంలో ఉంటాడు. ఆయన రాజ్యానికి అంతము లేదు. అది నాశనంకి అయ్యే రాజ్యం కాదు. గట్టిగా చప్పట్లు కొట్ట, గట్టిగా చప్పట్లు కొడదా, గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇక ఐదవది, రెండవ దశలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 3 నుండి 12 వాక్యం. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపరితే గాని ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికి అంతటికి పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనును. ఇక్కడ ఏం అంతం వచ్చేసిందంటే సువార్తకు పూర్తిగా అంతం వచ్చేసే రోజు కూడా ఉంది. ఇక సువార్త ప్రకటింపబడదు. సువార్త కూడా ఒకరోజు ఆగిపోయే సమయం వచ్చేసింది. దేవునికి స్తోత్రాలు. సాతానుగాడు రాబోతున్నాడు. అబద్ధపు అంత్యక్రీస్తు బయలుదేరి వచ్చేస్తాడు. ఆడు వచ్చేస్తే ఇక సువార్త ఉండదు భూమి మీద. ఇలాగ ప్రకటన ఉండదు భూమి మీద. యేసు ప్రభు వాక్యాలు దొరకవు నీకు భూమి మీద. వీధుల సువార్త, టీవీలో సువార్త, రేడియోలో సువార్త, కరపత్రంలో సువార్త మరి ఉండదు. వాడే వస్తాడు, ప్రతి మనిషిని ఏలుతాడు, ప్రతి మనిషిని మోసం చేస్తాడు. కాబట్టి అబద్ధపు అంత్యక్రీస్తు రాబోతున్నాడు. అబద్ధపు అంత్యక్రీస్తు సాతాను రాజ్యం రాబోతుంది. సువార్తకు అంతము సమీపిస్తుంది. సువార్త ప్రకటించినప్పుడే మారు మనసు పొందండి రా. ఇప్పుడు ఎందుకు సువార్త ప్రకటిస్తాను నేను? ఇప్పుడే యేసు ప్రభు పట్ల విశ్వాసంతో ఉండండి. దేవునికి స్తుతి కలుగును గాక. అర్థమైందా? ఒకరోజు చెప్పమన్నా చెప్పేవాడు ఉండడు మీకు. ఒకరోజు వస్తుంది సువార్త దొరకని రోజు వస్తుంది. చెప్పండి మాకు వాక్యం అనే వాళ్ళు నీకు కనపడరు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇప్పుడు విరివిగా మీకు ప్రకటించబడుతుంది, విరిగా వాక్యం వినపడుతుంది. ఇప్పుడు గర్విష్ఠులై ఉండకండి, ఇప్పుడు అహంకారంగా ఉండకండి, ఇప్పుడు లోబడండి దేవునికి, విధేయత చూపించండి, వాక్యాన్ని బట్టి నడుచుకోండి. ఒకరోజు వస్తుంది వాక్యం మూతపడుతుంది. ఒకరోజు వస్తుంది ఈ వాక్యం దొరకదు. దేవునికి స్తుతి కలుగును గాక. దొరికే రోజున భోజనం తినండి ఫుల్లుగా, దొరకని రోజున ఏడవద్దు. ఇప్పుడు చక్కగా భోజనం తింటే కాలాంతములో దేవుడితో పట్టుంటావు, నీకు ఆ గతి ఉండదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అయితే అన్నిటి అంతము సమీపిస్తుంది. మనిషి ఏమన్నాడంట? ఏం కావాలి? స్వస్థ బుద్ధి కలవాలి. స్వస్థ బుద్ధి అంటే తెలుసా? స్వస్థ బుద్ధి అంటే ఏం తెలుసా? స్వస్థ బుద్ధి అంటే లోబడే బుద్ధి. స్వస్థ బుద్ధి అంటే జ్ఞానం కలిగిన మనస్సు, విధేయత చూపించే మనస్సు. స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి బతకటం. ఈరోజు వ్యతిరేకిస్తున్నావు, అది స్వస్థ బుద్ధి కాదు. తల్లిదండ్రుల మాట అంటలా, అది స్వస్థ బుద్ధి కాదురా రే, అది అహంకారంతో కూడిన మనస్సు. స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి ప్రార్థన చేసుకుంటూ బతకండి. ఆమేన్. ఎప్పుడు దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ మంచి బుద్ధితో బతకండి. ఎన్నిటికి అంతముంది? అన్నిటి అంతం అంటే ఎన్ని? ఒకటి సంవత్సరం అంతం వచ్చింది. రెండు మనుష్యులకు అంతము. మూడు కాలానికి అంతము. నాలుగు రాజ్యాలకి అంతము. ఐదు సువార్తకు అంతము. వీటన్నిటికీ అంతం వచ్చేస్తున్నాయి. కాబట్టి మెలకువగా ఉండు. మెలకువగా ఉండి స్వస్థ బుద్ధి గలవాడిగా బ్రతికి ప్రార్థన చేసుకుంటూ ఉండు. దేవుని రాజ్యంలో ఉంటావు. దేవుడు నీ కట్టి కృప దయచేయునుగాక. ఆమేన్.